ఇది పన్నెండవదండి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. దానికంటే ముందర మీ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అలాగే పదిహేడు తారీఖు కూడా, ఏప్రిల్ పదిహేడు తారీఖు కూడా శ్రీరామనవమి వస్తుందండి. శ్రీరామనవమి యొక్క శుభాకాంక్షలు అండి మీరందరికీ కూడా. అలాగే పన్నెండు రాసుల వాళ్ళకు కూడా శ్రీరామచంద్రుడి యొక్క ఆశీస్సులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, మనం మీనరాశి గురించి చెప్పుకుందాం అండి. మన మీ మీనరాశి మీ రాశిలోనే ఐదు గ్రహాల యొక్క ప్రభావం ఉంది. అంటే మీకు మంచి గ్రహాలు కాదు, రవి మీ రాశిలో ఉన్నాడు. రవి, శుక్ర, బుధ, రాహు, కుజుడు, ఐదు గ్రహాల ప్రభావం మంచి చేస్తారండి. మంచి చేయకుండా ఉండరు, అద్భుత ఫలితాలు ఇస్తారు. అంటే మనశ్శాంతిగా ఉండడము, ప్రతి పనిలోనూ విజయం సాధించడము, చురుకుగా ఉండడము, తెలివిగా ఉండడము, అలాగే ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వం ఉండడము, వాళ్ళ యొక్క ఉన్నతిని కోరుకోవడం మీకు ప్రధాన లక్షణం. వాళ్ళకి సలహాలు కూడా ఇస్తుంటారు. మీకు ఈ ప్రభావం ఈ నెలంతా కూడా ధనధాన్యాలతోటి సమృద్ధిగా ఉంటుంది. మీకు ధనం ఎప్పుడు ఇబ్బంది పడరు, కుటుంబంలో సౌఖ్యం కలుగుతుంది. గురుబుధుల కాంబినేషన్ ద్వితీయ భావన ఉందంటే గురుబుధుల యొక్క ప్రభావం మీ మీద ఎక్కువ ఉంటుంది. అంటే శుభ ఫలితాలు ఇస్తారు వాళ్ళు. రవి కూడా ద్వితీయ భావంలో ఉండడము, స్పీడ్గా నడవడము, స్పీడ్గా తెలివితేటలు ఉండడము, స్పీడ్గా ఆలోచనలు ఉండడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు కూడా ఉన్నాడు. అందరూ పాపులేరండి. అంటే అందరూ అంటే బుధ శుక్ర ఇద్దరు పాపులర్ అయ్యారు. అయినా మీరు పాపులర్ అవుతారు. ఎందుకని? గురుడు ప్రభావం ద్వితీయ భావంలో ఉండడం వలన ధనయోగము, పాపులారిటీ పెరగడము, సాహిత్య రంగంలో వృద్ధి కలగడము, పాటలు పాడడము, గాయని గాయకులకు వృద్ధి కలగడము, ముఖ వర్చస్సు పెరగడము, మాట్లాడండి అద్భుతంగా ఉంటుంది. అంటే ద్వితీయ భావం స్ట్రాంగ్గా ఉంది అంటే ఉందంటే ఆభరణాలు మీకు ఎక్కువ వస్తాయి. ఆభరణాలు, బంగారు ఆభరణాలు, చదువులో విజయ సక్సెస్ అవ్వడము, ఎక్కువగా ప్రయాణాలు చేయడము జరుగుతూ ఉంటుంది. మీ బంధువుల విషయంలోనూ, మీ తోబుట్టుల విషయంలోనూ, మీ తమ్ముళ్ళు చెల్లెల విషయంలోనూ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీరు ఎప్పుడూ పొందుతూ ఉంటారు. చదువు విషయంలోనూ వాళ్ళ సహాయక సహకారాలు పొందడమే కాకుండా మీరు కూడా వాళ్ళ సహాయం చేస్తూ ఉంటారు. చదువు విషయం చూసుకుంటే చదువులో ఏమాత్రం ఇబ్బంది పడరండి. ఎందుకంటే ఎందుకని సెకండ్ ఫోర్త్ హౌస్ లార్డ్ ద్వితీయ భావంలో ఉన్నాడు. చదువు రీత్యా విదేశాలు వెళ్తారు. ఫోర్త్ భావాధిపతి ద్వితీయ భావంలో ఉండడం వలన చదువు రీత్యా విదేశాలు వెళ్ళడము, చదువు రీత్యా మీకు ధనయోగం కలగడము, అలాగే వ్యవసాయదారులకు కూడా అద్భుతంగా రావడం, పంట పంటలో అద్భుతంగా రాణించడము, భూములు, గృహాలు, నూతన గృహాలు కట్టుకోవడం జరుగుతుంది. గృహప్రవేశాలు కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి అనుకోండి, మంచి ముహూర్తం చూసుకుని. ఏదేమైనా చిల్డ్రన్ సంతానం విషయంలో ఇబ్బంది పడరు, చంద్రుడి యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి. అలాగే సంతానం మీకు వృద్ధి కలుగుతూ ఉంటుంది. పుత్ర పుత్రిక సంతానం యోగం ఉంది. స్పెక్యులేషన్లో మీకు బాగా రాణిస్తారు. అలాగే పంచమ భావం బాగుందంటే సినిమా రంగంలోనూ, నాటక రంగంలోనూ, అలాగే టెలివిజన్ రంగంలోనూ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఏదేమైనా ఆరో భావాధిపతి ఉచ్చ స్థితిలో ఉండడం గ్రేట్. అంటే ఏం గ్రేట్ అంటే మేనమామలకి చాలా బాగుంటుందండి. అలాగే మీకు ఎనిమీస్ శత్రుభయం లేకుండా ఉంటుంది. ఆరో భావ ఉచ్చ స్థితిలో ఉన్నాడంటే పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా అనుకూలవంతమైన పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంది. విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవడానికి అవకాశం ఉంది. రవి కదా ఎగ్జాల్టేషన్ ఉంటాడు పద్నాలుగో తారీఖు నుంచి. అలాగే అన్ని రకాలుగా సౌఖ్యాలు ఆరో భావం మీకు వృద్ధిగా ఉంది. అలాగే అక్కడ మంచి, అక్కడ అంటే విదేశాల్లో మంచి కాలేజీలో మీకు సీట్ రావడం ఇవన్నీ మంచి అద్భుతంగా ఉండడానికి అవకాశం ఉంది. ఏడో భావంలో కేతువు తప్పు కదా, ఏడో భావాధిపతి ద్వితీయ భావంలో మీకు ఉన్నాడు. తప్పు అంటే తప్పు కాదనుకోండి, ఐదు గ్రహాలు చూస్తున్నాయి కాబట్టి మీ ఇంట్లో శుభకార్యాలు, ధర్మకార్యాలు, మంచి మంచి కార్యక్రమాలు మీరు చేస్తారు. అలాగే సప్తమ భావం బాగుందంటే సప్తమ భావం బాగుంది కాబట్టి భార్యాభర్తల విషయంలో అనురాగం పెరుగుతూ ఉంటుంది, అదృష్టం పెరుగుతూ ఉంటుంది, వ్యాపారాభివృద్ధి పెరుగుతూ ఉంటుంది, మంచి మంచి బట్టలు కొనుక్కుంటూ ఉంటారు, విహారయాత్రలు చేస్తూ ఉంటారు, మాటల చక్కటి దుస్తులు కొనుక్కుంటారండి. సప్తమ భావం బాగుందంటే మీ తో చుట్టూ ఉన్నటువంటి మీ మీ బిజినెస్లో కానీ ఉద్యోగంలో కానీ ఉన్నటువంటి ఫ్రెండ్ సర్కిల్ చూసారా, వాళ్ళకి మీకు మీకు బాగుంటుంది, బాండింగ్ బాగుంటుంది. అష్టమ స్థానానికి నాలుగు గ్రహాల యొక్క దృష్టి ఉంది. అంటే తలవంతలంగా వచ్చే ధనయోగం ఉండడము, కోర్టు కేసులు ఉంటే త్వరగా పరిష్కారం అయిపోవడము, మీకు శుభవార్తలు రావడము, శుభకార్యాలు జరగడము, శుభంగా జరగడము జరుగుతూ ఉంటుంది అష్టమ స్థానం కదండి. అలాగే మీకు యాన్సిస్ట్రల్ ప్రాపర్టీస్ అంటే అవి రావడము, మీకు సేవకాజనం ఉండడము, ఇవన్నీ ఆరోగ్యకరంగానే మీరు ఉంటారు. పైగా భాగ్యస్థానం కూడా బాగుండడం వలన భాగ్యాధిపతి కుజుడు కూడా బాగున్నాడు కదండి. భాగ్యాధిపతి కుజుడు పన్నెండో భావంలో ఉండడము, పన్నెండో భావాధిపతి శని కూడా పన్నెండో భావంలో ఉన్నాడు. ఏంటంటే ప్రభావం కదా ఉండడం వల్ల ఈ నెలలో మీకు మీ మీ జాతకాల రీత్యా విదేశీ పర్యటన చేస్తారు. ఇంజనీరింగ్ విద్యార్థులు, ఎంబీబీఎస్ డాక్టర్స్ కోసం, పిఎంఎస్ కోసం వెళ్ళేవాళ్ళు, లా ఈ మధ్య కొంతమంది నాకు కనిపించారంటే లా కోసం, లా అయిపోయిన తర్వాత విదేశాలకు మంచి కోర్సులు చేయడానికి వెళ్ళడము, అక్కడ మీకు వృద్ధి కలగడము, బాగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి చెప్పచ్చు. ఎందుకంటే భాగ్యస్థానం అంటే తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. మీ తండ్రి గారి యొక్క ఆరోగ్య పరిస్థితి అద్భుతంగా ఉండడము, విహారయాత్రలు చేయడము, తీర్థయాత్రలు చేయడము, మీరు వాహన యోగం కొనుక్కోవడము, భూములు కొనుగోలు చేసుకోవడము అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, సిమెంట్ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి, కోల్ ఇండస్ట్రీ అంటే సరా వాళ్ళకి, అంటే శని కుజుల కాంబినేషన్లో ఉన్న పరిశ్రమలో బిజినెస్లు చేసే వాళ్ళకి మంచి కాలము. ఖర్చులు ఉంటాయి వాళ్ళకి, అయినా కూడా వా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ బిజినెస్ల రీత్యా విదేశీ పర్యటన ఉండి తీరుతుందండి. మీరు మీరు జాబ్లో కానీ ఉండుంటే మీకు విదేశీ పర్యటన ఉంటుంది. ఆడవాళ్ళు కూడా చెప్తానండి, ఎగ్జామ్స్ రాసి మీరు సక్సెస్ అవ్వండి, ఇంటర్వ్యూస్లో సక్సెస్ అవుతారు. మీరు ఉన్న ఊరికంటే కొంచెం దూర ప్రాంతాల్లో పోస్టింగ్ వస్తుంది. బుద్ధి మీరు విదేశాలు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ ఉద్యోగాల రీత్యా విదేశాలు వెళ్తారు. సరే, అంటే మీ బిజినెస్ కూడా రీచ్ కూడా ఉంటుంది ఉంది. కర్మస్థానాధిపతి కర్మస్థానం చూసుకోవడం వల్ల మీకు మంచి మంచి పనులు చేస్తారండి. బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఎడ్యుకేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, అలాగే లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, ఇంకా ఏ వృత్తిలో ఉన్న వాళ్ళకైనా సరే వాళ్ళ వాళ్ళ యొక్క వృత్తుల్లో డెవలప్ అవుతారు. ప్రమోషన్స్ వస్తాయి, మంచి పలుకుబడి పెరుగుతుంది. రాజకీయ రంగంలో ఉంటే వాళ్ళకి కూడా ఎదుగుదల ఉండడానికి అవకాశం కొద్దిగా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా అండి, మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో మార్పులు రావడము, ఆడవాళ్ళు కూడా చెప్తున్నానండి, కష్టపడి చదవండి. మీ గ్రూప్స్ కూడా రాస్తున్నారు, మీ విద్యకు సంబంధించిన ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు. అవకాశాలు ఎక్కువ అండి. మీ మీ జాతకాల రీత్యా చూసుకోండి. ఎందుకంటే ఈ ఈ జాతక పది గోచారీత్యా ఫలితాలు కొన్ని లక్షల మంది చెందుతుంటుంది కాబట్టి ఏ ఒక్కరిని ఉద్దేశించి చెప్తుంది మాత్రం కాదని గుర్తుపెట్టుకోవాల్సిందే. ప్రతిసారి చెప్తూనే ఉంటాను నేను, ఎవరిని ఉద్దేశించి చెప్పట్లా. కాబట్టి ఫలితాలు అందరికీ వర్తిస్తాయండి. అంటే మీ చేస్తున్న బిజినెస్లోనూ బాగా రాణిస్తారు, వ్యాపారాల్లోనూ రాణి బిజినెస్ అంటే వ్యాపారాలు, అలాగే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలను బాగా రాణింపు ఉండి తీరుతుంది. పన్నెండు భవనంలో శని కుజులు మీకు ఏం నడిచిన ప్రభావం ఉందని మాత్రం మర్చిపోకూడదు. అలాగే నైన్త్ హౌస్ లార్డ్ కూడా మీకు నైన్త్ హౌస్ లార్డ్ కుజుడు అయ్యాడు కాబట్టి మీకు కుజుడు కూడా వలన కొద్దిగా చిన్న చిన్న దెబ్బలు తగలడానికి అవకాశం ఉంది. శని కుజులు కాంబినేషన్ పన్నెండో భావంలో యాక్సిడెంట్స్ ఇస్తూ ఉంటారు. అందరికీ కాసుమా, కొంతమంది మాత్రమే, వాళ్ళ వాళ్ళ జాతకాలు ఇచ్చే ఉంటాయి. అలాగే కొంతమందికి ఉంటుంది. అలాగే దెబ్బలు తగలడము, బోన్స్ విరగడము, బ్లడ్ కనపడము, వూండ్స్ గాయాలు తగలడము ఉంటాయి అంటాం కానీ అందరికీ ఉంటాను కాదండి. కొంతమంది మీరు జాగ్రత్త చేసుకుంటూ ఉంటే జాగ్రత్త ఉంటుంటారు కదా, జాగ్రత్త పడుతుంటారు కదా. సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేసుకుంటున్నారు మీరు బాగా, ఆంజనేయ స్వామి పూజలు చేసుకుంటున్నారు, వెంకటేశ్వర స్వామి పూజలు చేసుకుంటున్నారు, శివాభిషేకాలు చేసుకుంటున్నారు, చేసుకుంటారు మీరు చేసుకుంటున్నారు కూడా. మరి యాక్సిడెంట్ జరుగుతాయా? త్రుటిలో తప్పిపోతూ ఉంటాయి, ఏమీ జరగదండి. ఓం రామేష్టాయ నమః, ఓం రామేష్టాయ నమః, ఓం రామేష్టాయ నమః అనే మంత్రాలు చదువుకుంటూ మనం వెళ్తాం, ప్రయాణాలు చేద్దాం. మనకి భయం ఎలా? మనకంటే మీకు అనమాట, నేను కూడా అనుకోండి అద్భుతంగా ఉంటుంది. ఏదేమైనా శ్రీరామచంద్రుడు అందరి యొక్క కష్టాలు పోగొట్టే మహానుభావుడు కాబట్టి ఓం శ్రీరామాయ నమః, ఓం శ్రీరామాయ నమః, ఓం శ్రీరామాయ నమః అనుకుంటూ ఉండొచ్చు కూడా. సో కాబట్టి ఈ నెల మొత్తం కూడా మనకి శ్రీరామనవమి వస్తుందండి. అందుకనే ఈ నెల మొత్తం ఇక్కడి నుంచి మళ్ళీ వచ్చే శ్రీరామనవమి వరకు ఎటువంటి కష్టాలు పడకుండా మీరు అద్భుతంగా ఉండాలని మీ పిల్ల పాపలతోటి, మీ భార్యాభర్తలతోటి, మీ బంధువులతోటి, అందరితోటి ప్రతి విషయంలోనూ ఈ మన ఈ క్రోధినామ సంవత్సరం నుంచి ఉగాది నుంచి దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉండాలని, మీ రాశి వాళ్ళే కాకుండా పన్నెండు రాశుల వాళ్ళకు కూడా మంచి యోగం కలగాలని, ఆ శ్రీరామచంద్రుడికి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.